హలో ఫ్రెండ్స్, ఈరోజు హ్యాండ్ కటింగ్ పఫ్ స్లీవ్స్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుని హైట్ వచ్చి నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, హ్యాండ్ హైట్ వచ్చేసి. అలాగే మైనస్ త్రీ చేస్తే చంక దగ్గర కొలత అనేది వచ్చేస్తుంది. మీరు ప్రత్యేకంగా కొలవాల్సిన అవసరం లేదు, ఓకేనా? చాలా ఈజీగా చెప్తానండి నేను. చూడండి, సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని ఒక లైను డ్రా చేసుకోవాలి. తర్వాత రెండించుల వరకు పైన ఎంబోజ్ చేసుకుంటూ స్లో స్లోగా డౌన్ చేసుకుంటూ కర్వ్ అనేది గీసేసుకోవాలి ఇలాగా. ఇది నార్మల్ హ్యాండ్ కటింగ్. ఇక్కడ నుంచి మనకు పఫ్ కావాలి కదా, మినిమం త్రీ అండ్ హాఫ్ అనేది పెంచుకుంటే పఫ్ అనేది వస్తుంది. ఇంకా అబోవ్ ఉన్న ఫోర్ కూడా పెట్టుకోవచ్చండి, క్లాత్ ఉండడం దాన్ని బట్టి. త్రీ అండ్ హాఫ్ కూడా మళ్ళీ మార్కింగ్ చేసి ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. కింద మనం హ్యాండ్ని ఎలా డ్రా చేసుకున్నా సేమ్ అలాగే డ్రా చేసుకోవాలి ఈ విధంగా. చూసారా, చాలా ఈజీ అండి, ఓకేనా? ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ కట్స్ ఇచ్చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి అలా మార్కింగ్ చేసుకుని ఫిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ ఫిల్స్ అన్నీ కూడా ఒకే యాంగిల్లో రావాలి. నేను హ్యాండ్ కటింగ్ చాలా ఈజీగా చెప్తాను, నా వీడియోస్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe.